మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Wrong రూట్లో డ్రైవింగ్ చేయొద్దు, ర్యాష్ డ్రైవింగ్తో పెద్ద వాహనాలను ఓవర్టేక్ చేయొద్దు అని చెబితే వింటారా? వినరు. ఫలితం ఇదిగో ఇలా ప్రాణం మీదికి తెచ్చుకుంటారు. ర్యాష్ డ్రైవింగ్తో తమ ప్రాణాలని కాదు, ఇతరుల ప్రాణాలతో కూడా ప్రమాదంలో పడేస్తుంటారు. సోమవారం బెంగళూరులోని సర్జాపూర్ రోడ్డులో జరిగిన ఒక షాకింగ్ రోడ్డు ప్రమాదం నెటిజన్స్ను షాక్ గురిచేస్తుంది. బస్సు కింద చిక్కుకున్న ఇద్దరు బైకర్లు త్రుటిలో తప్పించుకున్న దృశ్యాలు కలిచివేస్తున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో రద్దీగా ఉండే రోడ్డుపై సాధారణ ట్రాఫిక్ కదలికతో ప్రారంభమవుతుంది. స్కూటర్లు, కార్లు రోడ్డు ప్రక్కన ఉన్న దుకాణాల గుండా వెళ్తున్నాయి. కానీ కొన్ని సెకండ్లలోనే బైకర్లు అతి వేగంగా ప్రయాణించి నిర్లక్ష్యంగా ఓవర్టేక్ చేయడం ఫుటేజ్లో కనిపిస్తుంది. ఒక రైడర్, వెనుక కూర్చున్న వ్యక్తి ఇద్దరూ హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్న ఆ ద్విచక్ర వాహనం ట్రాఫిక్ను తప్పించుకుంటూ నిరంతరం వాహనాలను ఓవర్టేక్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. తెల్లటి కారును ఓవర్టేక్ చేసిన తర్వాత బైకర్ రోడ్డు ఎడమవైపున ఉన్న ఇరుకైన స్థలం గుండా దూరి ముందు వెళ్తున్న బస్సును ఓవర్టేక్ చేయడానికి ప్రయత్నించాడు. అయితే వారు పార్క్ చేసిన రెండు వాహనాలను గమనించలేకపోయినట్లు అనిపిస్తుంది. ఒక ఆటో రిక్షా, ఒక వ్యాన్ బస్సును దాటడానికి ప్రయత్నిస్తుండగా బైక్ పార్క్ చేసిన వ్యాన్ను ఢీకొట్టింది. దీంతో బైక్ అదుపు తప్పి ఇద్దరు పడిపోయారు. ఆ ఇద్దరిని గాల్లోకి విసిరివేసి రద్దీగా ఉండే రహదారిపైకి విసిరి ముందు వెళుతున్న బస్సు చక్రాల నుండి కొన్ని అంగుళాల దూరంలో పడిపోయినట్లు వీడియోలో దృశ్యాలు ఉన్నాయి. అదృష్టవశాత్తు బస్సు వారిని ఢీకొట్టకుండా తప్పించుకోగా త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. బస్సు సిగ్నల్ వద్ద కొన్ని మీటర్ల ముందు ఆగింది. గాయపడిన బైకర్లకు సహాయం చేయడానికి స్థానికులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మొత్తం సంఘటనను ద్విచక్ర వాహనం వెనుక ఉన్న కారు డాష్ క్యామ్ రికార్డ్ చేసింది. వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు స్పందిస్తున్నారు. రోడ్డుపై ప్రమాదకర డ్రైవింగ్తో ఇతరులను భయభ్రాంతులకు గురి చేసినందుకు అతన్ని అరెస్టు చేయాలని నెటిజన్స్ పోస్టులు పెడుతున్నారు.